శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వారాహి అమ్మవారి దీక్ష కాలంలో నాలుగో రోజులో ఉన్నాను. మరి ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించి 9 రోజులు నవరాత్రులు జరిపించి అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది ఎంత అద్భుతమైనటువంటి యోగం అంటే కొన్ని శాస్త్రాలు శాసనాల ఆధారంగా తీసుకొని ఇక్కడ హోమాలు అనేది కూడా నేను జరిపిస్తున్నాను. దీనికి సంబంధించి మా గురువర్యులు అయినటువంటి 9 మంది గురువులను నేను వాళ్ళను ఒకసారి మరి దీక్షా విధానంలో ఎలాంటి వాటిని మనం అవలంబించాలి, ఎలా ఉండాలి, అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలి అనే తదితర విషయాలన్నీ కూడా నేను సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాతనే ఈ హోమ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టాను. ఈ హోమ కార్యక్రమంలో 9 రోజుల కాలం పాటు, 9 రోజులండి, మొదటి రోజు నుండి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ 9 రోజుల కాలం పాటు హోమం జరిపిస్తున్నాను. అయితే ప్రతిరోజు హోమం అనేది కూడా జరిపిస్తాను. కానీ ఈ 9వ రోజున జరిగేటువంటి ఈ యొక్క పూర్ణాహుతి మరియు హోమం అనేది కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. అంటే మనం 8 రోజులు చేసినటువంటి మోక్ష సిద్ధి 9వ రోజు పూర్తి సంపూర్ణ స్థాయిలో మోక్ష సిద్ధి లభిస్తుంది. ఆ రోజు శక్తివంతమైంది. ఆ రోజునే నేను తప్పకుండా మీ గోత్రనామాలన్నీ కూడా మన ఆఫీస్ నంబర్లకి ఎన్రోల్ చేసుకోండి. ఆ రోజు నేను హోమం జరిపిస్తాను. మీకు వీలైతే మీరు లైవ్లో చూడడానికి కూడా ప్రయత్నించండి. ఆ రోజు లైవ్ కూడా వస్తుంది, ప్రతిరోజు వస్తుంది లైవ్, ప్రతిరోజు కూడా లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ చూడండి. మీరు ఆ లైవ్లో చూస్తే మీకే తెలిసిపోతుంది. 350 మంది కంప్లీట్ అయిపోయారు, ఇంకొక 150 మంది ఉన్నారు. 150 ప్లస్ అంటే, ఎందుకంటే ఈ 500 మందికి 500 మందికి చదవలేము మనం, అంతకంటే ఎక్కువగా మనం చదవలేమండి. ఒక్కొక్కరు గోత్రనామాలు చదువుకుంటూ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఆ రోజు మళ్ళీ నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఇవన్నీ మనం చేయలేమండి, ఒకేసారి ఎట్ ఏ టైం ఇవన్నీ చేయలేము. కాబట్టి ఆ రోజు చాలా పనులు ఉంటాయి కాబట్టి కేవలం ఒక 500 మందికి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తున్నాను. కాబట్టి మీరు తక్షణమే టైం వేస్ట్ చేసుకోకుండా అమ్మవారి అనుగ్రహం పొందేలా ఈ యొక్క ఎన్రోల్ చేసుకునే బాధ్యత మీది. తప్పకుండా మీకు మంచి జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో.